హలో అండి, ఇవాల్టి వీడియోలో మహిళలకు ఉపయోగపడేటువంటి సింపుల్ టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. మనం ఇంట్లో తయారు చేసుకున్న పికిల్స్ అయినా బయట నుంచి తీసుకొచ్చిన పికిల్స్ అయినా బాటిల్ క్యాప్స్ అనేవి నల్లగా అయిపోతూ ఉంటాయి. సో ముందుగా ఒక డ్రై క్లాత్ కానీ టిష్యూ పేపర్ కానీ తీసుకొని క్యాప్ వెట్గా ఉన్నట్లయితే నీట్గా తుడిచేసుకోండి. అలా తుడిచేసుకున్న తర్వాత ఏదైనా కుకింగ్ ఆయిల్ మనం వంటలకు వాడుతూ ఉంటాం కదండి, అటువంటి ఆయిల్ని క్యాప్స్కి అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేసుకోవడం వల్ల నల్లగా అయితే అవ్వదండి. ఇది ప్లాస్టిక్ బాటిల్స్ అనే కాదు, గ్లాస్ జార్స్, పింగాణి ఉంటాయి కదా, మనం పికిల్స్ స్టోర్ చేస్తూ ఉంటాం, వాటికి కూడా అప్లై చేసి పెట్టుకోవచ్చు. ఇంకా మనం ఆయిల్ పాకెట్ ఆయిల్ క్యాన్లో వేసేసుకున్న తర్వాత పాకెట్ని పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా నెక్స్ట్ టైం నుంచి ఇలా ట్రై చేయండి. ఇంట్లో నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నాయి, అలాగే పెడితే అవి పాడైపోతూ ఉంటాయి కదా, అలా పెట్టకుండా ఇలా ఆయిల్ పాకెట్ ఆయిల్ అంతా వేసేసుకున్న తర్వాత కట్ చేసేసుకొని అందులో నిమ్మకాయల్ని స్టోర్ చేసి పెట్టామనుకోండి, ఎన్ని రోజులైనా కూడా ఫ్రెష్గా అయితే ఉంటాయి. చూడండి, నేను వీడియోలో చూస్తున్నాను కదా, అలా నిమ్మకాయలు వేసేసి దాన్ని ఫోల్డ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకున్నామంటే ఫ్రెష్గా అయితే ఉంటాయి. కవర్స్ని ఇలా పెట్టేస్తూ ఉంటాం ఎలా పడితే అలా, చూడ్డానికి కూడా మెస్సీగా అస్సలు బాగోదు. సో ఒక ప్లాస్టిక్ బాక్స్ కానీ స్టీల్ బాక్స్ కానీ ఏదైనా తీసుకొని కవర్స్ని ఉల్టా చేసి ఆ బాక్స్కి ఇలా వన్ బై వన్ అన్నీ వేసుకుంటూ వెళ్ళండి. అన్ని కవర్స్ని కూడా చూడండి, వీడియోలో చూస్తున్నాం కదా, ఆ విధంగా వన్ బై వన్ అన్నీ వేసుకుంటూ వెళ్ళాలి. ఫైనల్లీ ఒక మంచి కవర్, ఏదైనా మంచిగా కనిపించే క్లీన్గా ఉండేటువంటి కవర్ని తీసుకుని వేసుకోండి. వేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా మార్క్స్ పెట్టుకొని కట్ చేసుకోండి, చిన్న హోల్ పడేలాగా. అలా కట్ చేసుకున్న తర్వాత ఆ కవర్ని కూడా బాక్స్కే వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత ఆ బాక్స్ని ఉల్టా చేసేసి మనం ఏదైతే పెట్టుకున్నామో లోపల బాక్స్ని, ఆ బాక్స్ని తీసేసుకోండి. తీసేసుకొని ఈ కవర్స్ని ఎక్కడైనా వాళ్ళకి కిచెన్లో హ్యాంగ్ చేసుకున్నాము అంటే మనకు కావాలి అన్నప్పుడు ఒక చిన్న కవర్ని అలా తీసేసుకున్నామంటే చాలు, వచ్చేస్తుందండి. ఇంటికి పెయింట్ వేసేటప్పుడు ఎప్పుడైనా మిర్రర్ మీద పెయింట్ అది పడి చాలా డర్టీగా అయితే తయారైపోయిందండి. దాన్ని క్లీన్ చేయడం కోసం నేనైతే ఇక్కడ కొంచెం కాటన్ ఇంకా నెయిల్ రిమూవర్ అయితే ఉంటుంది కదండి, మనం నెయిల్ పాలిష్ రిమూవ్ చేయడానికి యూస్ చేస్తూ ఉంటాం కదా, అది కొంచెం అయితే ఆ కాటన్లో అయితే వేసేసుకుని చూడండి, మిర్రర్ మీద అక్కడక్కడ పెయింట్ స్పాట్స్ అయితే పడిపోయి ఉన్నాయి కదా, వాటిని స్మూత్గా అలా రబ్ చేస్తూ వెళ్ళండి. కొంచెం కొంచెం ఒకసారి వేసేసుకుని ఆ కాటన్ని బాగా అయిపోయింది అంటే మళ్ళీ ఇంకో కొంచెం కాటన్ తీసుకుని దాని మీద మళ్ళీ నెయిల్ రిమూవర్ లిక్విడ్ అయితే వేసేసుకుని అలా బాగా రబ్ చేస్తూ వెళ్ళండి. అది క్లీన్ అయ్యే వరకు కూడా చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతుందండి. సో మిర్రర్ అయితే చేసేసాను. పైన టాప్ ఆ ప్లాస్టిక్ ఏదైతే కనిపిస్తుందో అక్కడ కూడా అలాగే ఉంది. సో అక్కడ కూడా ఇంకొంచెం నేను కాటన్ ఇంకా లిక్విడ్ అయితే తీసుకొని అలా రబ్ చేస్తున్నాను. జస్ట్ అలా రబ్ చేస్తే చాలండి. చూడండి ఎంత క్లీన్గా అయితే వెళ్ళిపోతుందో, వీడియోలో చూపిస్తున్నాను కదా, మీకు అర్థమవుతుంది. ఆ పెయింట్ అంతా కూడా ఈజీగా మనం చాలా రబ్ చేయాల్సిన అవసరం లేదు, చాలా అంటే చాలా ఈజీగా వెళ్ళిపోయిందనమాట. అలా అంతా తుడిచేసుకున్న తర్వాత ఒక వెట్ క్లాత్ని అయితే తీసుకుని నీట్గా తుడిచేసేసుకోండి. చూడండి ఇప్పుడు ఎంత బాగా మెరుస్తుందో, మీరు డిఫరెన్స్ అయితే చూడొచ్చు. స్టార్టింగ్లో నేను చూపించిన మిర్రర్కి ఇప్పుడు చూపిస్తున్న మిర్రర్కి ఎంత నీట్గా అయితే కనిపిస్తుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ కనుక నచ్చినట్లయితే చాలా బాగా అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా దువ్వెన అయితే చాలా డర్టీగా అయిపోయి చూడండి, అక్కడ బ్లాక్గా మీకు చూపిస్తున్నాను కదా, అక్కడ అంత గలీజ్గా అయితే ఉంది. దాన్ని 1 మినిట్లో ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. కొంచెం ఇక్కడ నేను పాండ్స్ పౌడర్ అయితే అప్లై చేసేసాను. అప్లై చేసి ఒక బ్రష్ అయితే తీసుకోండి. ఆ బ్రష్ని తీసుకొని ఇలా ఫ్రంట్ అలా అనేసుకున్నామంటే చాలండి, దాంట్లో ఉన్న డస్ట్ అంతా కూడా వచ్చేస్తుంది. అలాగే 2 సైడ్స్ కూడా చేసుకోవాలి, ఫ్రంట్ ఇంకా బ్యాక్ సైడ్. ఫ్రంట్ అయితే చేసేసాను, ఇప్పుడు బ్యాక్ సైడ్ అయితే చేస్తున్నాను చూడండి. అలా క్లీన్ చేసేసుకున్నామంటే చాలు, దాంట్లో ఉన్న డస్ట్ అంతా వచ్చేస్తుంది. అలా క్లీన్ చేసేసుకున్న తర్వాత పౌడర్ అంతా అప్లై చేస్తున్నాం కదండి, అలా దువ్వెనతోనే తలలో దువ్వుకోకూడదు, డాండ్రఫ్ అవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒక క్లాత్ అయితే తీసేసుకుని నీట్గా అలా తుడిచేసేసుకున్నామంటే క్లీన్ అయిపోతుందండి, కొత్త దానిలాగా రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్, చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇంట్లో మనం కానీ పిల్లలు కానీ టీవీ రిమోట్స్ని పడేస్తూ ఉంటాం, అవి పగిలిపోతూ ఉంటాయి. సో ఇలాంటి ఒక స్పాంజ్ షీట్ అయితే తీసుకోండి. ఇవి ఆన్లైన్ ఏమన్నా ఆర్డర్ చేసినప్పుడు వస్తూ ఉంటాయి కదా, అలాంటి ఒక స్పాంజ్ షీట్ అయితే తీసుకుని ఆ రిమోట్ ఏదైతే ఉందో దాన్ని ఆ స్పాంజ్ షీట్ మీద అయితే పెట్టి మెజర్ చేసుకోండి. మెజర్ చేసుకొని అలా కట్ చేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్నగా కట్ చేసుకునేసేసి ఆ ఏదైతే కట్ చేసుకున్నామో ఆ పీస్ని తీసుకొని దాని మధ్యలో అయితే రిమోట్ని పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత 2 సైడ్స్ కూడా అలాగే పెడితే అది ఉండదు కాబట్టి 2 రబ్బర్ బ్యాండ్లు అయితే తీసుకున్నాను ఇక్కడ. ఏవైనా పర్లేదు, మనం జడకేసుకునే బ్లాక్ రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, అవైనా పర్లేదు. అలా వేసేసుకున్నామంటే చూడండి అసలు పగిలిపోదు కింద పడినా కూడా. హెయిర్ బ్యాండ్స్ ఎలాస్టిక్ అనేది పోయి లూజ్ అయిపోయి ఉంటాయండి. అలాంటప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకుని స్టవ్ మీద పెట్టి మరిగించండి. మీరు కావాలి అంటే అందులో డిటర్జెంట్ లిక్విడ్ కానీ పౌడర్ కానీ వేసుకున్నా సరే ఆ బ్యాండ్స్ అనేవి డర్టీ అయిపోయి ఉంటాయి కదా, క్లీన్ అయిపోతాయండి. నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు అందులో ఈ బ్యాండ్స్ అనేవి వేసేసుకొని కొద్దిసేపు అలా మరిగించండి. మరుగుతున్నప్పుడు ఆ స్టవ్ అనేది ఆఫ్ చేసి అవి చల్లగా అయిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని ఎండబెట్టుకున్నారంటే చాలు, కొత్తగా తెచ్చినట్టు ఉంటాయండి హెయిర్ బ్యాండ్స్. క్లీన్ కూడా అయిపోతాయి, ఆ ఎలాస్టిక్ అనేది కూడా పోయి టైట్గా ఉంటాయి.